యూట్యూబ్ ప్రేక్షకులందరికీ విజయదశమి శుభాకాంక్షలు అండి. ఈరోజైతే నేను అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన కదంబం అయితే పక్క కొలతలతో చూపిస్తున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి, ఓకేనా? నేనైతే ఒక గ్లాస్ తీసుకొని అందులోకి ముక్కా గ్లాస్ వరకు బియ్యం తీసుకొని ఒక కాల్ గ్లాస్ వరకు కందిపప్పు తీసుకొని వీటిని బాగా క్లీన్ చేసేసుకొని కుక్కర్లో అయితే ఉడకబెట్టుకుంటున్నాను. మూడు గ్లాసులు నీళ్ళు వేసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యంకి మూడు గ్లాసులు నీళ్ళు వేసుకుంటే ఖచ్చితంగా బాగా ఉడుకుతుంది, నీళ్ళ నీళ్ళగా లేకుండా కరెక్ట్గా ఉడుకుతుంది అనమాట. దీన్ని కుక్కర్లో ఉడికించుకొని పక్కన పెట్టుకుంటున్నాను. తర్వాత ఇందులోకి కూరగాయలు వేసుకోవాలి కాబట్టి ఒక స్టవ్ మీద బాండి అయితే ఇంకొక స్టవ్ మీద పెట్టేసేసుకొని అందులోకి నీరు కాస్త ఎక్కువగానే వేసుకుంటున్నాను. ఇది ఇందులోకి మీ కూరగాయలు ఏ ఉంటే అవి వేసుకోవచ్చు అండి. వంకాయలు కానీ బెండకాయలు కానీ ఏవైనా వేసుకోవచ్చు. నాకైతే అవైలబుల్గా ఉండే కూరగాయలు మునక్కాయలు, సొరకాయ, టమోటాలు, నాలుగైదు పచ్చిమిర్చి, అలాగే నేను మునక్కాయలు తీసుకున్నాను అనమాట, క్యారెట్, ఇవన్నీ వేసేసేసుకొని బాగా ఉడికిన తర్వాత ముక్క మనం ముందుగా ఉడకబెట్టుకున్న అన్నం కూడా వేసేసేసుకొని ఒకసారి బాగా కలబెట్టుకోవాలి. తర్వాత ఇందులోకి నేను వన్ స్పూన్ వరకు కారం వేసుకున్నాను, వన్ స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే రెండు స్పూన్లు సాంబార్ పౌడర్ వేసుకుంటున్నాను అనమాట. ఇందులోకి ముందుగానే కూరగాయలు ఉడకబెట్టేటప్పుడు పసుపు కూడా వేసి ఉడికించుకున్నాను కాబట్టి ఇప్పుడు వేయడం లేదు. ఇవన్నీ వేసి ఒకసారి బాగా ఈ మసాలా పొడులన్నీ కలుపుకున్న తర్వాత ఒక పెద్ద లెమన్ సైజ్ అంత చింతపండు అయితే ముందుగా నానబెట్టుకొని దాన్ని గుజ్జునంట తీసేసి ఇందులో వేసుకుంటున్నాను. వేసుకొని ఇంకోసారి మనం కలబెట్టుకోవాలి. నీళ్లు ఒకవేళ తక్కువ అయినట్లయితే మళ్ళీ మనం వేడి వేడి నీరు పక్కన కాంచుకొని ఇందులో కలుపుకోవచ్చు. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు అయితే వేసేసుకొని ఒకసారి బాగా కలబెట్టుకుంటున్నాను. దీంట్లోకి మనము పోపు పెట్టుకోవాలి. అందులోకి నేను ఆవాలు, జీలకర్ర, ఒట్టిమిరపకాయలు, కరివేపాకు వేసుకుంటున్నాను. ఇంకొక స్టవ్ మీద బాండి పెట్టేసేసుకొని ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని వన్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నాను అన్నమాట. మొత్తం మీరు నెయ్యితోనే వేసి చేసేసుకోవచ్చు. నేను కొద్దిగా ఆయిల్ కూడా వేసాను. తర్వాత ఈ పోపు దినుసులన్నీ వేసేసి ఒకసారి చిటపటలాడేంత వరకు వేయించుకున్న తర్వాత ఇంగువ కూడా ఒక కాల్ స్పూన్ వరకు వేసుకొని తర్వాత కాజు కూడా వేసుకొని ఇవన్నీ వేయించుకున్న తర్వాత ముందుగా ఉడకబెట్టుకున్న మిశ్రమంలో వేసేసి మనము ఓసారి బాగా కలియబెట్టుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు మామూలు రోజుల్లో పెట్టేటట్లయితే ఇందులోకి ఎర్రగడ్డ, తెల్లగడ్డ కూడా మనము తిరగబాతులోకి వేసేసుకోవచ్చు. అమ్మవారి ప్రసాదం చేస్తున్నాం కాబట్టి తెల్లగడ్డ అలాగే ఎర్రగడ్డ వేయడం లేదు నేనైతే. ఇప్పుడు చూడండి ఎంత బాగుంటుందో, చాలా టేస్టీగా ఉంటుంది. మనము అమ్మవారికే కాకుండా తిరుమలకి వెళ్ళినప్పుడు అక్కడ ప్రసాదం కూడా మనకు లోపలికి వెళ్తే పెడతా ఉంటారు క్యూలో ఉండేటప్పుడు, అలాగే ఉంటుంది సేమ్ టు సేమ్ అనమాట. చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. వేడి వేడిగా తినడానికి అయితే ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Thanks for watching.